దేశీయ దిగ్గజ టూ వీలర్ తయారీదారుల్లో ఒకటి అయినటువంటి టీవీఎస్ భారతీయుల కోసం రోజువారీ అవసరాలకు ఉపయోగపడే టూ వీలర్స్ను విక్రయించడంలో ఎప్పుడు కూడా ముందుంటుంది. ఈ కంపెనీకి సంబంధించిన సేల్స్ ఎప్పుడూ మెరుగ్గానే ఉంటాయి. తన ప్రసిద్ధ మోడల్ స్టార్ సిటీ ప్లస్కు సంబంధించి సేల్స్ వివరాలను వెల్లడించడం జరిగింది. దీని ప్రకారం జూన్ రెండు వేల ఇరవై ఐదులో టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ మరోసారి తన మార్కెట్లోని స్థానం ఎంతో బలమైనది అని నిరూపించుకుంది. దీర్ఘకాలికంగా ఉన్న ఈ బైకు ఎప్పటికప్పుడు ఫీచర్స్ను, మైలేజ్ను మెరుగుపరుచుకుంటూ నమ్మకమైన పనితీరుతో వినియోగదారుల మనసు గెలుచుకుంటూనే ఉంటుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదులో టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ బైకులు ఏకంగా రెండు వేల నాలుగు వందల యూనిట్లు అమ్ముడయ్యి రికార్డు సృష్టించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం టీవీఎస్ బ్రాండ్పై ఉన్న నమ్మకం, బైక్ యొక్క అద్భుతమైన మైలేజు, వినియోగదారుల వాడుకకు అనుగుణంగా అందుబాటులో ఉండే ఫీచర్లు అని చెప్పవచ్చు. ముఖ్యంగా రోజువారీ ప్రయాణాలు చేసే వర్కింగ్ పీపుల్కు ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం ఇచ్చే మోడల్గా అయితే ఉంది. ప్రతిరోజు కూడా యాభై నుంచి వంద కిలోమీటర్ల దూరం ప్రయాణించే వాళ్ళకి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక ధర విషయానికి వస్తే డ్యూయల్ టోన్ డ్రమ్ వేరియంట్ ధర డెబ్బై ఐదు వేల మూడు వందల రూపాయలు ఉంది. ఇక డ్యూయల్ టోన్ డిస్క్ వేరియంట్ ధర డెబ్బై తొమ్మిది వేల మూడు వందల రూపాయలుగా ఉండటం జరిగింది. ఆన్ రోడ్ వచ్చేసరికి డ్యూయల్ టోన్ డ్రమ్ వేరియంట్ ధర తొంభై నాలుగు వేల ఎనిమిది వందలు, డిస్క్ వేరియంట్ ధర తొంభై తొమ్మిది వేల నాలుగు వందల వరకు ఉంది. ఇక ఈ bike one zero nine point seven C C సామర్థ్యంతో కూడిన శక్తివంతమైన ఇంజన్ కలిగి ఉంది. ఇది పది లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఒక్కసారి ఫుల్ చేసినట్లయితే మీరు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు ఇది మైలేజ్ ఇస్తుంది. అంటే మార్కెట్లో ఉన్న యూజర్ల ఫీడ్బ్యాక్ ప్రకారం ఇది సుమారు డెబ్బై నుండి ఎనభై ఐదు కిలోమీటర్ల పర్ లీటరు ఇస్తున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఈ బైక్ మనకి రెండు వేరియంట్లలో అందుబాటులో ఉంది. డ్యూయల్ టోన్ డ్రమ్ము మరియు dual tone disc. Drum variant కొనాలనుకునే వాళ్లకు నాలుగు అట్రాక్టివ్ కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అవి black and blue, black and red, black and grey మరియు బ్లూ అండ్ సిల్వర్ కలర్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక డిస్క్ వేరియంట్ సంబంధించి మూడు రకాల కలర్స్ అయితే అందుబాటులో ఉన్నవి. Black red combination, black grey combination మరియు బ్లూ సిల్వర్ కాంబినేషను అందుబాటులో ఉండటం జరిగింది. ఈ కలర్స్ అన్నీ కూడా అందరినీ ఆకట్టుకునే విధంగా డిజైన్ చేయబడ్డాయి. తక్కువ ధరలో ఎక్కువ మైలేజు మరియు మెరుగైన ఫీచర్లు ఉన్న బైక్ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ బైక్ని ఒక మంచి ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ బైక్ను మనం మైలేజ్ కింగ్గా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.